Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు మనం ghatkesar లో ఉన్నాము. So main road hundred feet road నుంచి జస్ట్ మనకి ఆనుకొని మంచిగా ఇండిపెండెంట్ హౌస్ అనేది వచ్చిందండి సేల్ కి. సో వీళ్ళ దగ్గర చూసుకున్నట్లయితే హండ్రెడ్ ఫీట్ రోడ్ చూస్తున్నట్లయితే జస్ట్ వాకబుల్ డిస్టెన్స్. సో ఈ ప్రాపర్టీ మనకి మెయిన్ అడ్వాంటేజ్ ఏంటి అంటే మనకి ఇంటర్నేషనల్ స్కూల్స్ ఏదైనా కానీ రెకల్ ఫోర్ట్, రాక్వుడ్, గ్లోబల్, డిపిఎస్, అలాగే కేవీ ఇలాంటివన్నీ బస్సెస్ మనకి ఇక్కడే ఆగుతాయి. సో ఎవరైనా పిల్లలు ఉన్న వాళ్ళకైతే, ఈ ఫ్యామిలీ ఉన్న వాళ్ళకైతే మంచిగా సూటబుల్ అవుతుంది. అయితే ఈ బిల్డర్ కి మనకి two properties same square yards తో కన్స్ట్రక్షన్ అనేది చేస్తున్నారు. సో చాలా మంచి ప్రాపర్టీ అండి. హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ తో మంచిగా కన్స్ట్రక్షన్ చేసి మనకి ప్రాపర్టీ అనేది ఇస్తున్నారు. అండ్ ఇక్కడ చూసుకుంటున్నట్లయితే మనకి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ అది చూపిస్తున్నాను కదా, అది మెయిన్ రోడ్ మనకి. సో ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నట్లయితే మనకి చాలా మంచి ప్రాపర్టీ అండి. పార్కింగ్ ఏరియా, సో పైకి వెళ్ళడానికి స్టెప్స్, స్టెప్స్ తర్వాత మనకి ఫాల్ సీలింగ్ వర్క్ కూడా వస్తుంది. Only just in one ten days లో మనకి ప్రాపర్టీ అనేది ఇచ్చేస్తారండి, హ్యాండ్ ఓవర్ చేస్తారు. చాలా తక్కువ బడ్జెట్ లో మనకి ప్రాపర్టీ ఇస్తున్నారు. స్టెప్స్ కింద మనకి వాష్ ఏరియా అనేది ఇచ్చారు చూడండి. అండ్ మనకి మంచిగా గ్రానైట్స్ తో మంచిగా డెకరేట్ చేసి ప్రాపర్టీ అనేది ఇస్తారు. సో ఇప్పుడు డిలే చేయకుండా ఒకసారి మనం హాల్ ఏరియా వెళ్ళి చూద్దాం. అయితే ఇప్పుడు మనం హాల్ ఏరియాలో ఉన్నాము. సో ఇక్కడ ఎదురుగా మనకి టీవీ పాయింట్ వస్తుంది. పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూసుకోండి ఎంత బాగా చేశారు కదా. వెంటిలేషన్ అయితే ఏ మాత్రం తగ్గకుండా మంచిగా వెంటిలేషన్ అయితే ఇచ్చారు. అండ్ ఇప్పుడైతే మనం ఇక్కడ చూసుకున్నట్లయితే కిచెన్ ఏరియా, ఓపెన్ కిచెన్ అండి. యూ షేప్ లో మనకి మంచిగా కిచెన్ అనేది పెట్టారు. అండ్ ఇక్కడ మనకి మొత్తం గ్రానైట్ తో ఇచ్చారు. వెంటిలేషన్ అయితే పర్పస్ మనకి చాలా పెద్ద విండోకి స్పేస్ ఇచ్చారు. అండ్ సెల్ఫ్స్ ఇచ్చారండి, సజ్జా కూడా ఉంది. ఎగ్జాస్ట్ ఆఫ్ ఫ్యాన్ కోసం మనకి స్పేస్ ఇచ్చారు. సో ఇదంతా కిచెన్ ఏరియా చూసారు కదా. మళ్ళీ ఇక్కడ హాల్ నుంచి మనకి సెట్ బ్యాక్ ఇంకొక డోర్ అన్నాను కదా, అది ఉంది. అయితే ఇది మనకి మెయిన్ రోడ్ నుంచి సెకండ్ బిట్ కిందకి వస్తుంది. హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ అండి, ఈస్ట్ ఫేసింగ్. మనకి ఇంటి ఎదురుగా చూసుకుంటున్నట్లయితే థర్టీ ఫీట్ రోడ్ వస్తుంది. Ground floor G plus one permission. So ఇది మనకి బెడ్రూమ్ అండి. సో ఇక్కడ చూసుకుంటున్నట్లయితే చిల్డ్రన్స్ బెడ్రూమ్ చాలా స్పేషియస్ గా ఉంది. పైన ఫాల్ సీలింగ్ వర్క్ కూడా మంచిగా చేశారు. చాలా బాగుంది ఇది ప్రాపర్టీ అయితే చాలా మంచిగా ఉంది. అండ్ బెడ్రూమ్స్ కూడా చూసుకున్నా చాలా స్పేషియస్ గా ఉంది అండి. అండ్ మనకి ఎయిటీన్ బై ఫిఫ్టీ డైమెన్షన్ వస్తుందండి. Hundred percent vastu, twenty four by seven water facility. ఇది మనకి కామన్ వాష్రూమ్ ఇచ్చారు. సో దీంట్లో కూడా మనకి వెంటిలేషన్ పర్పస్ విండో కూడా పెట్టారు. అండ్ నెక్స్ట్ ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ చూసుకుందాం. మాస్టర్ బెడ్రూమ్ లో పెయింటింగ్ వర్క్ చాలా బాగుంది. ఫాల్ సీలింగ్ వర్క్ అయితే అసలు అసలు చెప్పకూడదు, అంత బాగా చేశారు డిజైన్ అయితే. అండ్ మనకి దీంట్లో అటాచ్డ్ వాష్రూమ్, వెంటిలేషన్ అయితే చాలా మంచిగా ఇస్తున్నారు. అంటే ప్రతి దాంట్లో మనకి వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. అప్రూవల్స్ ఉన్నాయి. Hundred percent vastu, twenty four by seven water facility, eighty percent bank loan, two B H K property. అలాగే మనకి డిపిఎస్ ఇంటర్నేషనల్ స్కూల్, కేంద్ర విద్యాలయ school, Princeton engineering college, Rockwood international school, Recal Ford international school, global international school. So మనకి అన్ని బస్ స్టాప్స్ అనేటివి ఇక్కడ మనకి ఎదురుగానే ఉంటుంది. సో సెకండ్ బిట్ అన్నాను కదా, మెయిన్ రోడ్ దగ్గరే మనకి స్టాప్స్ అనేటివి ఉంటాయి. ఒకసారి పైకి వెళ్ళి మనం ఓవరాల్ గా టెర్రస్ మొత్తం కవర్ చేద్దాం. సో ఫైనల్ గా మనం టెర్రస్ మీదకి వచ్చాం. టెర్రస్ చూసుకున్నా చాలా స్పేషియస్ గా ఉంది. సో ఓవరాల్ గా ప్రాపర్టీ మొత్తం చూసారు కదా, వీళ్ళకి two property same square yards construction చేసుకొని ఇస్తున్నారు. చాలా మంచిగా ఉందండి. అండ్ చాలా బాగుందండి. క్వాలిటీకి ఏమాత్రం తగ్గకుండా అన్నిటిది క్వాలిటీ యూజ్ చేసి కన్స్ట్రక్షన్ చేశారు. అలాగే సరౌండింగ్స్ చూసుకుంటున్నట్లయితే చాలా ఇండిపెండెంట్ హౌసెస్ అనేవి కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు. ఇది రెడీ టు ఆక్యుపై ప్రాపర్టీ అండి. అండ్ దీని ప్రైస్ వచ్చి మనకి బిల్డర్ గారు ఫిఫ్టీ లాక్స్ అంటున్నారు. సో బిల్డర్ గారు దగ్గర ఉండి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు కాబట్టి చాలా బాగా కన్స్ట్రక్షన్ అనేది చేశారు. సో మళ్ళీ చెప్తున్న ప్రైస్ వచ్చి fifty lakhs negotiable. So direct builder number screen మీద డిస్ప్లే చేస్తున్నాం కాబట్టి డైరెక్ట్ బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. ఇలాంటి తక్కువ ప్రమోషన్స్ కోసం చూస్తున్నట్లయితే నా ఛానల్ నంబర్ కూడా మీకు పెడుతున్నాను. సో మీరు నాతో కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.